అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం చంద్రముఖి చిత్రం నుండి అత్తిందోం. అత్తిందోం తిందియం తొందాన దుందాది దొందోం, తకదిందోం తిందియం తొందాన తిందాది దొందోం. అత్తిందోం తిందియం తొందాన దొందాది దుందోం, తకదిందోం తిందియం దొందాన దుందాది దుందోం. అందాల ఆకాశమంత ఆడిందే బొమ్మ, ఆ దేవుణ్ణి జోకొట్టే రాగం వినుకోవే బొమ్మ. అందాల ఆకాశమంత ఆడిందే బొమ్మ, ఆ దేవుణ్ణి జోకొట్టే రాగం వినుకోవే బొమ్మ. ఆ పాట కనరాని చోటు ఏడుందే బొమ్మ, ఈ పాట ఇచ్చింది కూడా ఈశుడే బొమ్మ. ముక్కంటి పాదాలు నేను ముద్దు పెట్టానే, ముక్కంటి పాదాలు నేను ముద్దు పెట్టానే, ముద్దుగా ప్రజల గుండెల్లో నన్ను పెట్టాడే. అత్తిందోం తిందియం దొందాన దుందాది దొందోం, తకదిం దోం తిందియం దొందాన దుందాది దుందోం. ఏ బొమ్మ, ఏ బొమ్మ, అరే వాగు వంక పొంగే కాలంలోన, వాగు వంక పొంగే వానాకాలంలోన వింటావమ్మా వని పాట, ఓ వని పాట. మల్లె మొగ్గ బంతి బుగ్గ వీటి పాటే కట్టాడమ్మా వని పాట, ఓ వని పాట. హే చిందులు వేయించే పాట, కను విందులు కావించే పాట, గుండె సంధించే పాట, ఆ దివిని అందించే పాట. నా పాట సవ్వడి వింటూ తిరిగే భూమి ఎల్లప్పుడూ. అత్తిందోం తిందియం తొందాన తిందాని దందోం, తకదిందోం తిందియం దొందాన దిందాని దుందోం. చిన్ని చిన్ని అమ్మ జోలా లాలి లాలి తొలి రాగం, ఓ తొలి రాగం. ఆలు మొగలు గుట్టుగా చేరి ఏకాంతంలో పాడే రాగం అనురాగం, ఓ అనురాగం. లోకమంతా ఎంత అది తెలియకుంటే చింత, లోకమంతా ఎంత అది తెలియకుంటే చింత. నువ్వు నేను, నువ్వు నేను అంతా దేవుని ముందు ఎంత. నువ్వు నేను అంతా దేవుని ముందు ఎంత. అరే అన్నీ తెలిసిన వాడు ఎవడూ లేడమ్మా, అరే అన్నీ తెలిసిన వాడు ఎవడూ లేడమ్మా. అత్తిందోం తింది అంతిందాన తిందాని దుందోం తగదిందోం తిందియం తందాని తందాని తుందోం అత్తిందోం తిందియం తందాని తిందాని తుందోం తగదిందోం తిందియం తందాని తందాని తుందోం.